ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? ఈరోజు లేఖన భాగం ఆమోసు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మీ దేవుని సన్నిధిని కనపడుటకై సిద్ధపడుడి. ప్రవక్త అయిన ఆమోసు ద్వారా దేవుడు తన జనాంగమునకు తెలియచేస్తూ ఉన్న గొప్ప మాట. దేవుని సన్నిధిలో కనబడినట్లుగా మన జీవితాలను సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే మన దేవుడు పర్వతములను రూపించిన వారు, గాలిని పుట్టించిన వారు, ఉదయమున చీకటి కమ్మచేయువాడు, మనుషుల యోచనలు వారికి తెలియచేయవాడు, ఉన్నత స్థలముల మీద సంచరించు దేవుడు. అంత గొప్ప దేవుని ఎదుట మనల్ని మనం కనపరుచుకోవటం ఎంత భాగ్యమో కదా. దేవుని యొక్క అద్భుతాలు మనం చూడాలి అనంటే, దేవుని యొక్క కార్యాలు ఇంకా మన జీవితాల్లో పొందుకోవాలి అనంటే, ఆగిపోయినవి ఎక్కడా కూడా మన జీవితాలకు ఇబ్బంది కలగకుండా మరల దేవుడు తన చిత్తాన్ని జరిగించాలి అనంటే మనము దేవుని ఎదుట కనపరుచుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఉండాలి. అలా ఉండాలి అనంటే కేవలము బాహ్యమైన అలంకరణ, నూతన వస్త్రధారణ కాదు. దానికి మించి మనము మన జీవితాలలో ఏమి చేయాలి అనంటే మన హృదయాలను సిద్ధపరచుకోవాలి. మన హృదయాలను సిద్ధపరచుకుంటూ మనము దేవుని సన్నిధిలో మనల్ని మనము కనపరుచుకోవాలి. యెహోషువ మూడవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా అంటూ ఉన్నారు కదా, దేవుడు మీ మధ్య అద్భుత కార్యములు చేయాలి అని అంటే చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు ప్రభు. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఏంటండి రేపు అద్భుత కార్యము? వారు దేవుడు వాగ్దానము చేసిన కనాను దేశాన్ని స్వతంత్రించుకోవాలి. అలా స్వతంత్రించుకోవాలి అని అంటే దేవునికి, దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకి మధ్య ఏ విధమైన అడ్డుబండ ఉండడానికి వీల్లేదు. అందుకనే దేవుడు సర్వ సమాజమునకు కూడా ఒక గొప్ప పిలుపుని ఇస్తూ ఉన్నారు. మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి, మిమ్మును మీరు మీ దేవుని సన్నిధిలో కనపరుచుకొనుడి. అలా కనపరుచుకున్న తర్వాత జరిగిన అద్భుతం ఏమిటో తెలుసా? ఎర్ర సముద్రము రెండు పాయలుగా ఆనాడు మోషే నాయకత్వములో చేయబడితే, యెహోషువ నాయకత్వంలో యోర్దాను రెండు పాయలుగా చేయబడింది. ఒక గొప్ప అద్భుతం, వాగ్దానమునకు సమీపముగా నడిపించే అద్భుతం. అటువంటి అద్భుతాలు మనం స్వతంత్రించుకోవాలంటే, అటువంటి వాగ్దానాలు మన జీవితాల్లో మన సొంతం కావాలి అని అంటే తప్పనిసరిగా మనము మన జీవితాలలో మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి, మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మన హృదయాలు దేవుని ఎదుట యథార్థముగా నిర్మలముగా మనము ఉంచుకోవాలండి.
ఇంకా మీరు మీ జీవితాల్లో దేవుడు తన కార్యాలు జరిగించలేదని ఎదురు చూస్తూ ఉన్నారు. నిరాశ చెందిన వారు కొందరు, వదిలిపెట్టేసేవారు మరికొందరు. ఎవరు వదిలిపెట్టినా ఈ దేవుణ్ణి దేవుడు మాత్రము వదిలిపెట్టడు. ఎందుకంటే మనమంటే ఆయనకు చాలా ఇష్టం, మన కుటుంబాలంటే దేవునికి చాలా ప్రేమ. కాబట్టి దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, క్రియలు అన్నిటి నుంచి మనము విడుదల పొందుకొని మన హృదయాలను, మన జీవితాలను, మన కుటుంబాలను పరిశుద్ధపరచుకుని దేవుని ఎదుట కనపరుచుకుందాం. దేవుడు చేసే అద్భుతానికి మన ఇల్లే, మన గృహమే ప్రథమముగా ఉండులాగున మనము దేవుని ఎదుట కనపరుచుకుని ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.